Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఇరవై రెండో వచనం, వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును. సో దేవుడు మనల్ని ప్రేమించి ఈ దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. సో దేవుడు ఒంటరైన వాడు వెయ్యి మంది అగునని ఉదయకాలం మనకి వాగ్దానం చేస్తున్నాడు అనమాట. సో మనం చాలాసార్లు మనమున్న ఒంటరితనాన్ని బట్టి బాధపడుతూ ఉంటాం. నేను ఒంటరిగా ఉన్నాను, సో నాకు ఆలోచన చెప్పేవాళ్ళు లేరు, సో నేను ఒంటరిగా ఉన్నాను, సమస్యలు వచ్చినప్పుడు వాటిని ఎలా అధిగమించాలి, సో నేను ఒంటరిగా ఉన్నాను, నాకు ఏం చేయాలో దిక్కు తోచదని చాలాసార్లు మనం ఒంటరిగా ఉన్నప్పుడు రకరకాల పరిస్థితులను మనం ఫేస్ చేస్తూ ఉంటాం. ఉదయకాలం నువ్వు కూడా అలానే ఫేస్ చేస్తూ బాధపడుతున్నావేమో, దేవుడు ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు, వారిలో ఒంటరైన వాడు వెయ్యి మంది అగును. సో మనం యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయము రెండో వచనం మనం చదివినట్లయితే, మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి, మిమ్మును కనిన శారాను ఆలోచించుడి. అతడు ఒంటరి అయి ఉండగా నేను అతనిని పిలిచి తిని, అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కుమంది అగినట్లు చేసి తిని. చూసారా, మన అంటే అబ్రహామును గురించి ఆలోచించుడని మనం దేవుని యొక్క వాక్యంలో చదివిన రీతిగా మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి, అతడు ఒంటరి అయి ఉండగా నేను అతనిని పిలిచి తిని. సో అబ్రహాము ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు తనని పిలిచాడు. సో దేవుడు చెప్పినట్లుగా అబ్రహాము చేయగలుగుతూ వచ్చాడు. మనం ఆదికాండం పన్నెండో అధ్యాయంలో చదివినట్లయితే, సో తాను దేవుడు చెప్పిన మాట ప్రకారము అబ్రహాము బయలుదేరి బయలుదేరినట్లుగా మనం వాక్యంలో చదువుతాం. అంటే సో అతని నీతి తనకి, అంటే అతని యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడనని మన వాక్యంలో చదువుతాం. అంటే దేవుని మాట నమ్ముతూ వచ్చాడు, ఆ ప్రకారము చేయగలుగుతూ వచ్చాడు. అందుకే అబ్రహాము ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు పిలిచాడు, కానీ అతన్ని పెక్కుమంది అగినట్లుగా దేవుడు అతన్ని ఆశీర్వదించినట్లుగా మన వాక్యంలో చదువుతాం. మనం ఆదికాండంలోనే చదివితే ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయంలో కూడా అన్ని విషయాల్లో అబ్రహాముని దేవుడు ఆశీర్వదించాడు. సో తన ఒంటరితనంలో తాను ఎదుర్కొన్న పరిస్థితులు ఎన్ని అనేకం కదా, చాలాసార్లు శారయి ద్వారానే ఎదుర్కొంటూ వచ్చాడు. అయినప్పటికీ దేవుడు తనకిచ్చిన అవగాహన, జ్ఞానము, ఆ గ్రహింపును బట్టి సో దేవుని నమ్ముతూ వచ్చాడు. సో దేవుని తన హృదయంలో తను విశ్వసిస్తూ వచ్చాడు, నమ్మాడు. కాబట్టి దేవుని మాట ప్రకారం దేవుడు కూడా తనకి చక్కని ఆలోచన, జ్ఞానాన్ని అనుగ్రహించి నడిపించినట్లుగా మనం వాక్యంలో చదువుతాం. ఉదయకాలం మనమున్న ఆ ఒంటరి పరిస్థితులను బట్టి అబ్రహాము బాధపడలేదు, కానీ తను ఒంటరిగా ఉండే సో తను బయలుదేరుతూ వచ్చాడు దేవుడు చెప్పినప్పుడు. సో దేవుని మాట తను వింటూ వచ్చాడు కాబట్టి అబ్రహామును దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కుమంది ఎగినట్లు చేసి తిని. యెహోషువ గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదో వచనం మనం చదివినట్లయితే, మీ దేవుడైన యెహోవా మీకిచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధం చేయువాడు గనుక మీలో ఒకడు వెయ్యి మందిని తరుమును. చూసారా, మన దేవుడు ఎంతటి అద్భుతాలైనా చేయగలడు. మనం ఒంటరిగా ఉన్న దేవుడు చెప్పిన మాట చొప్పున ప్రకారం, దేవుని మాట ప్రకారం మనం చేయగలుగుతూ వచ్చినప్పుడు మనం ఒకరమే ఉండొచ్చు, కానీ వెయ్యి మందిని తరిమే అధిక్యత, అలాంటి అభివృద్ధి మన జీవితంలో అయినా అనుగ్రహించేటువంటి దేవుడు అనమాట. సో మనం ఆ విధంగా ఉండాలి అన్నప్పుడు మనం దేవుని యొక్క వాక్యంలోనే చదివినట్లయితే మనము యెహోషువ గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదకొండులో, కాబట్టి మీరు బహుజాగ్రత్త పడి మీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. సో మనం జాగ్రత్త పడి దేవుణ్ణి ప్రేమిస్తూ వచ్చినప్పుడు, దేవుని మాట ప్రకారం మనం చేస్తూ వచ్చినప్పుడు దేవుడు మన ఒంటరితనంలో దేవుడు మనకి తోడై ఉంటాడు కదా. మనం యోహాను సువార్తలో కూడా చదువుతాం, అంటే దేవుడు మనల్ని ఒంటరిగా విడిచిపెట్టాడు, దేవుడే మనకి తోడై ఉంటాడు. ఉదయకాలం నీ ఒంటరితనాన్ని బట్టి, రకరకాల పరిస్థితులను బట్టి బాధపడుతున్నావేమో, సో నీ సమస్యకు జవాబు దొరకని పరిస్థితుల్లో నీవు ఉండి బాధపడుతున్నావేమో, అవి రకరకాల పరిస్థితులు అయి ఉండొచ్చు. ఉదయకాలం సో ఆర్థిక ఇబ్బందులు అయి ఉండొచ్చు, చెప్పుకోలేని సమస్యలు అయి ఉండొచ్చు, సో వివాహం కాని పరిస్థితులు అయి ఉండొచ్చు, సంతానలేమి అయి ఉండొచ్చు, సో ఇంకా అనారోగ్య పరిస్థితులు నీ జీవితంలో నువ్వు ఫేస్ చేస్తూ ఉండవచ్చు. సో ఒంటరితనంగా ఉండి ఎలాంటి అంటే ఇంకా ఎవరు కూడా ఆలోచన చెప్పేవాళ్ళు లేక బాధపడుతూ ఉన్నావేమో. అబ్రహాము అబ్రహామును దేవుడు పిలిచాడు, ఒంటరిగా ఉన్నప్పుడే పిలిచాడు. అబ్రహాం దేవుని మాట ప్రకారం తను చేయగలుగుతూ వచ్చాడు, దేవుని మాట నమ్మాడు, ఆ ప్రకారం దేవుని యొక్క వాగ్దానాలు తను స్వంత స్వంతం చేసుకుంటూ వచ్చాడు. తన జీవితంలో దేవుడు ఒంటరిగా ఉన్నటువంటి అబ్రహాముని పిలిచి ఆశీర్వదించి పెక్కుమంది ఎగినట్లుగా ఆశీర్వదిస్తూ వచ్చాడు. సో మనం యెహోషువ గ్రంథంలో కూడా చదివిన రీతిగా అంటే ఒకడు వెయ్యి మందిని తరుమును, అంటే మనం దేవుని బహుజాగ్రత్త పడి మనం దేవుని ప్రేమిస్తూ వచ్చినప్పుడు దేవుడి ఇంటి ఆధిక్యతను మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. అంటే మనం ఎన్నిక లేని వారమైనా కూడా దేవుడు మనకి ఎన్ని ఎన్నిక అయ్యేటట్లుగా దేవుడు మనల్ని చేసేటువంటి వాడు, అంటే బలమైన జనముగా అగునట్లు ప్రభు మనల్ని ఆశీర్వదించేటువంటి దేవుడు అనమాట. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. వారిలో ఒంటరైన వాడు వెయ్యి మంది అగునాన్ని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.